అరిగిపోయింది, మోకాళ్ళు అరిగిపోయాయి, మోకాళ్ళ మార్పిడి చేయాలి, అదేవిధంగా కొద్దిమంది పిఆర్పి చేయించాలి అని చెప్పేసి అంటుంటారు. మోకాళ్ళకి ఎందుకు అంత ప్రాధాన్యత ఉంది?
మనము నీ జాయింట్స్ అంటే వెయిట్ బేరింగ్ జాయింట్స్.
హ్మ్.
మన బా బాడీ వెయిట్ అంతా నీ జాయింట్స్ మీదే వస్తుంది. మీ బాడీ వెయిట్ మీ నీ జాయింట్స్ మీద వస్తుంది, నా బాడీ వెయిట్ నా నీ జాయింట్స్ మీద వస్తుంది.
హ్మ్. Yes.
And then apart from that, మనం పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు చేసే రెగ్యులర్ యాక్టివిటీస్లో నీ జాయింట్ మీద ఎప్పుడు ఫ్రిక్షన్ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇది మన నీ జాయింట్ చూసుకున్నట్టయితే దీంట్లో ఒక ఫోర్ ఫైవ్ మెయిన్ స్ట్రక్చర్స్ ఉంటాయండి.
హ్మ్.
అంటే తొడబోను, కాల్ బోన్ మధ్యలో ఈ కార్ట్లేజ్, మెనిస్కస్, తర్వాత వీటిని హోల్డ్ చేసుకుంటూ కొన్ని Collateral ligaments, cruciate ligaments అని ఉంటుంది.
Tendons. ఓహ్!
సో పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఈ మోకాలు ప్రతి చిన్న మూమెంట్, అంటే మనం బాత్రూమ్కి వెళ్తాము, కూర్చుంటాము, లేస్తాము, నడుస్తాము, వాకింగ్ చేస్తాము, మెట్లు ఎక్కుతాము, దిగుతాము.
ఓకే. హ్మ్.
సో ఫర్ ఎవ్రీ మూమెంట్ దీంట్లో ఫ్రిక్షన్ ఉంటుంది. ఆ ఫ్రిక్షన్ వల్ల ఏంటంటే ఈ కార్ట్లేజ్ అనేది ఒక వయసు వచ్చాక థర్టీ ఫైవ్ ఫార్టీ తర్వాత స్లోగా అరగడం మొదలు పెడుతుంది.
హ్మ్.